జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నేతగా పనిచేయి అంటే ప్రతిపక్ష నేత హోదా ఇప్పుడు లేకపోయినా ప్రతిపక్ష నేత అంటే ఆయనే కదా, ప్రజలు అదే అనుకుంటున్నారు కదా. అలాగే గత ఐదు సంవత్సరాలుగా ఆయనకైతే ముఖ్యమంత్రి పదవి కూడా కట్టబెట్టారు. అంతకుముందు అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు కూడా అరవై ఏడు సీట్లు ఇచ్చి ఆయన్ని ప్రధాన ప్రతిపక్ష నేతగా కూడా కూర్చోబెట్టారు. ఇన్ని బాధ్యతలు అప్పచెప్పినటువంటి రాష్ట్ర ప్రజల తరపున ఆయన ఏ విధంగా పోరాడుతున్నారు? ఆయన ఈ పరామర్శల పేరుతో రాజకీయం చేయడం తప్పేం కాదు. పరామర్శల పేరుతోనో లేకపోతే ప్రభుత్వాన్ని ఏ విధంగానే ఇబ్బందులకు గురి చేసే రాజకీయాలు అది కామన్, ఎవరైనా సరే అలా చేయొచ్చు. కానీ పారదర్శకత్వం అనేది ఉండాలి. పోనీ అది లేకపోయినా కనీసం ఒక నాయకుడికి మాత్రం ఖచ్చితంగా నోరు అదుపులో ఉండాలి. లేకపోతే ఆ నోరే ఆ పార్టీని సర్వనాశనం చేసేస్తుంది. ఆ నాయకుడిపై ఆధారపడినటువంటి నాయకులు కూడా భవిష్యత్తు చాలా నాశనం అయిపోయే ప్రమాదకర స్థాయిలో ఉంటుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే, నిన్న పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడు ఒకే కాలేజీలో చదువుకున్నారు. ఆ కాలేజీలో చదువుకున్న సమయంలో ఇద్దరు ఉడుకు రక్తంలో ఉన్నారు. అలాంటి సమయంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చంద్రబాబు నాయుడిని నాలుగు పీకి ఉంటాడు. అలాంటి పీకితే తప్పే ఉంది, ఇద్దరు ఉడుకు రక్తంలో ఉన్నారు. అలాంటప్పుడు ఒకరినొకరు పీక్కుంటారు. కాకపోతే చంద్రబాబు నాయుడిని రామచంద్రారెడ్డి నాలుగు పీకాడు, చెప్పుతో కొట్టుండొచ్చు అని అందులో తప్పేముందంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడటం. అలాగే మా నాయకులపై తెలుగుదేశం వారు ఇప్పుడు అధికారం చేపట్టారు కాబట్టి చాలా వరకు బూతులు మాట్లాడుతున్నారు, లేకపోతే హేయంగా మాట్లాడుతున్నారు. అదే గనక మేము మా రౌడీల్ని లేదా నా మనుషుల్ని ఆ మంత్రులపైకి ఎమ్మెల్యేలపైకి పంపించి హత్యలు చేయిస్తే ఇప్పుడు రాష్ట్రంలో రాజ్యాంగమే ఉంటుందా అంటూ జగన్మోహన్ రెడ్డి నిన్న మాట్లాడినటువంటి మాటలు ఒక హుందాతనాన్ని అయితే కోల్పోయాయి. ఇది ఎంతవరకు కరెక్ట్? చంద్రబాబు నాయుడిని విమర్శించడం తప్పేం కాదు, విపక్షాలు అధికార పక్షాలు ఎప్పుడు విమర్శించుకుంటాయి. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పరిపాలించినటువంటి పరిపాలన కూడా గుర్తు తెచ్చుకోవాలి. ఆయన పరిపాలించిన కాలంలో ఆ నేతలు ఏ విధంగా మాట్లాడారు, ఎంత నోరు అదుపు లేకుండా మాట్లాడారు. ఇప్పుడేమొచ్చేసి అధికారం పోయేసరికి పతివ్రత పరమాన్నం వండితే తెల్లారి వరకు చల్లారలేదన్న విధంగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్? అది ఎవరైనా సరే, అది ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ ఆలోచించాలి కదా. ఏదో విమర్శించేద్దామంటే విమర్శించడం అంతేనా? అంటే ఇలాంటి ఏదో ఒకటి తీసుకొచ్చి విమర్శించడమా? అంటే ఒక హుందాతనం ఉందా? నీ తండ్రి సమానులైనా విమర్శించడం తప్పేం కాదు. నువ్వు ఒకసారి ఆయన్ని ఓడించావు కూడా. అంతెందుకు రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళ ముగ్గురు పోటీ పడినప్పుడు కూడా నువ్వు వాళ్ళకి భయపెట్టావు, గెలుపు వస్తుందా రాలేదనేది. రెండు వేల పంతొమ్మిదిలో గెలిచావు ఒక్కడవే. ఇంత హుందాతనం, ఇంత గొప్ప నాయకుడు అనే ఒక పేరు ఉంది, కానీ ఏముంది? మాట్లాడటం రాదు, ఏ విధంగా విమర్శించాలో తెలియదు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడేస్తుంటే అది మీ పార్టీకి కూడా నష్టమే కదా. ఒక ప్రతిపక్ష హోదా నీకు ఇవ్వకపోయినా ఇప్పుడు రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకుడు అంటే నువ్వే.
అలాంటిది ఈ విధంగా ఎలా మాట్లాడతావు? ఇది ఎంతవరకు ప్రజలకి మంచి సందేశాన్ని ఇస్తుంది? ఇది రేపు పొద్దున్న యువత నీ మాటలు వినేసి మీ యొక్క పార్టీకి చెందినటువంటి వారు ఇలాంటి దాడులు చేయరని గ్యారెంటీ ఏంటి? రేపు పొద్దున్న మళ్ళీ మీరు అధికారంలోకి వస్తారని ఎంతోమంది ఆశతో ఉన్నారు. ఇలాంటి మాటలు మాట్లాడితే ఇంకా పార్టీ ఎప్పటికీ అధికారంలోకి వస్తుందా? ఇది ఎంతవరకు కరెక్ట్?